Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 18 ఆగస్టు 2024 ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, జలుబు పడిశం. 1 నిలువు 3 పదుల్లో 50%. 15. 10 అడ్డము స్వర్ణం హేమం. 2 నిలువు మెరుపు శంప. 6 అడ్డము దాదాపు ప్రతి వంటలోనూ చిటికెడు వేస్తారిది ఒక పార్టీ రంగు పసుపు. 7 నిలువు అమృతం సుధ. 3 నిలువు పచ్చగడ్డి కోసి కట్టకడితే ఏమంటారు? మోపు. 3 అడ్డము విముక్తి మోక్షం. 4 అడ్డము ఇది వెలిగితేనే వంట పొయ్యి. 4 నిలువు తప్పిదం పొరపాటు. 8 అడ్డము వసుధ ఖరీదు ధర. 12 అడ్డము అర్జునుడు పార్థుడు. 5 అడ్డము భూ ఆక్రమణ కబ్జా.
5 నిలువు చెవి, కర్ణం. 9 అడ్డము పొడి, చూర్ణం. 17 అడ్డము పెరుగులో నానబెట్టిన గారె, ఆవడ. 13 నిలువు నౌక, ఓడ. 18 నిలువు తోట, అడవి, వనం. 22 అడ్డము ధ్వజం, కేతనం. 9 నిలువు ఆ ద్వారాన్ని చూడు, వేరే మాటల్లో చూడు ఆ తలుపు అని, చూడు ఆ తలుపు. 22 నిలువు అరుపు, కేక. 30 అడ్డము ఖరీదైన రుచికరమైన చేప, పులస. 27 నిలువు పీడనం, మారణం. మారణం అంటే హింస, హింస. 31 నిలువు లాభం, మిగులు, లబ్ధి. 43 అడ్డము ఆలుమగలు అంటే దంపతులు అని, దంపతులు. 39 నిలువు అలసట, అలుపు.
38 నిలువు ముక్కంటి కపర్ది. కపర్ది. 37 అడ్డము నాగలి అరక. 34 నిలువు మేఘం నీరదం. నీరదం. 15 అడ్డము ఆనవాయితీ రివాజు అలవాటు. 11 నిలువు మాసాన్ని ఇముడ్చుకున్న మగువ నెలత. 21 అడ్డము మాగాణి తరి. 16 నిలువు తామర వారిజం. 25 అడ్డము కారపూసలాగే కరకరలాడే పిండి వంటకం జంతికలు. 26 నిలువు దీంతో పాటు వార నక్షత్రాలు పట్టించుకోకుండా వచ్చేవాడినే అతిథి అంటారు. ఇక్కడ తిథి. 14 నిలువు ద్వయం అంటే రెండు. 19 అడ్డము తనయుడు కొడుకు. 19 నిలువు దుకాణం కొట్టు. 23 అడ్డము రహస్యం దాపరికం గుట్టు. 20 నిలువు పర్ణశాల కుటీరం. 24 అడ్డము వ్యాక్సిన్ టీకా.
28 అడ్డము దండ, హారం. 23 నిలువు ఇవి ఉంటేనే ఆమ్లెట్లు, గుడ్లు. 28 నిలువు కీడు, హాని. 32 అడ్డము ఆవహించి, పూని. ఆవహించి అంటే పూని అని. 32 నిలువు సర్వ, సమస్తం, సంపూర్తి అంటే పూర్ణం, పూర్ణం అని. 35 అడ్డము అరిగింది, చిరిగినది అంటే జీర్ణం. 35. 44 అడ్డము కటువు, పరుషం. కటువు పరుషం అంటే ఇక్కడ కరకు అని, కరకు. 35 నిలువు బతుకు తెరువు, జీవిక, జీవిక. 45 నిలువు కిరణం, ప్రకాశం, రశ్మి. 40 నిలువు పత్రం, ఆకు. 40 అడ్డము జాప్యం, ఆలస్యం. 36 నిలువు భూమి, పుడమి, నేల లేదా ఇలా, నేల లేదా ఇలా. 33 అడ్డము తండ్రి సోదరి, మేనత్త. 29 నిలువు చూడరు, ప్రసవించరు, కనరు, కనరు. 41 నిలువు రథం, సెందనం. రథం అని కూడా అంటాము, సెందనం. 48 అడ్డము దోశలు వేసే ఇనుప రేకు, పెనం. 46 అడ్డము టిబెటన్ల మత గురువు దలైలామా.
42 నిలువు వెండికొండ, కైలాసం. 47 నిలువు తల్లి, మాత. 49 అడ్డము సంతోషం, ఆనందం అంటే సంతసం, సంతసం. 50 అడ్డము, అడ్డము 28తో తిండి, అడ్డము 28 హారం అని వచ్చింది. ఇక్కడ తిండి అంటే ఆహారం అని, హారం వచ్చింది కాబట్టి ఇక్కడ ఆ. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.